కృష్ణపట్నం పోర్టు నిర్మాణంలో భాగంగా మత్స్యకార గ్రామాలకు ఇచ్చిన హామీలను నెరవేర్చమని ఎన్నిసార్లు అడిగినా అదాని యాజమాన్యం స్పందించలేదు కాబట్టే ఆమరణ నిరాహార దీక్షకు దిగినట్లు సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘం అధ్యక్షుడు బసవంగారి గోవిందు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఆంధ్రప్రదేశ్ సముద్ర తీర ప్రాంత మత్స్యకారుల సంఘం ఆధ్వర్యంలో ఆ సంఘం అధ్యక్షుడు బసవంగారి గోవింద్ ఆమరణ నిరాహార దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా గోవింద్ మాట్లాడుతూ రెండు వేల ఏడవ సంవత్సరంలో కృష్ణపట్నం పోర్టు నిర్మాణం కోసం తరలించిన మత్స్యకార గ్రామాలకు నవయుగ సంస్థ ఇచ్చిన హామీలను ఆ సంస్థ ఉన్నన్ని రోజులు నెరవేర్చిందని తెలిపారు. అయితే ఇటీవల వచ్చిన అదాని యాజమాన్యం మత్స్యకారులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ తమ హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందన్నారు. ఇదే విషయమై ఎన్నిసార్లు తిరిగినా ఏ అధికారికి చెప్పినా ప్రయోజనం లేదని, కాబట్టి చివరి ప్రయత్నంగా ఆమరణ నిరాహార దీక్షకు దిగవలసి వచ్చిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార సంఘం నాయకులు ఏడుకొండలు, నరసయ్య, మహేష్, మురళి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
గత రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో అప్పటి కృష్ణపట్నం పోర్టు మేనేజ్మెంట్గా ఉన్న నవయుగ సంస్థ వారు మా గ్రామాలు ఖాళీ చేసేటప్పుడు మాకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు గడిచిన పన్నెండు సంవత్సరాల్లో యాభై శాతం వరకు హామీలు అమలు చేస్తూ వచ్చారు. రెండు వేల సంవత్సరంలో వాళ్ళు ఆదాని గ్రూప్కి అమ్ముకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఆదాని గ్రూప్ వచ్చి నాలుగు ఐదు సంవత్సరాలు గడుస్తున్నా వాళ్ళు అమలు చేసిన హామీలు కూడా వీళ్ళు నిలిపివేస్తున్నారు. గత నాలుగు సంవత్సరాల నుండి నేను ఎన్నోసార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినా కూడా వాళ్ళ వాళ్ళ నుండి ఎటువంటి స్పందన లేదు. స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారు కూడా పెట్టాను, ఎంఆర్ఓ గారు కూడా పెట్టాను. ఈ ప్రోగ్రాం అన్నీ చేసి ఎక్కడ చలనం స్పందన లేనందువల్ల ఈ ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాను. ఈ ప్రాణాలకు తెగించి కూర్చున్నాను. ఏదో మాకు న్యాయం జరిగేంత వరకు ఈ దీక్ష విరమించేది లేదని తెలియజేస్తున్నాను. వరకే కోర్టులో ఉద్యోగం చేస్తున్నారు. ఇంకా చాలా మందికి ఉద్యోగ అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది. రెండు, వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం పోర్టులో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మూడు సంవత్సరాలకు ఒకసారి కంపెనీ మార్చి బోగస్ కంపెనీలు పెట్టి అదానీ కంపెనీ కాకుండా వేరు వేరు కంపెనీలు పెట్టి మూడు సంవత్సరాలకు ఒకసారి కంపెనీ మారుస్తా వాళ్ళు కూడా చాలీ చాలని జీతాలు ఇస్తా వాళ్ళు కూడా మోసం చేస్తున్నారు. వాళ్ళు కూడా ఆదాని కంపెనీలకు తీసుకోవాలి. రోజువారు కూలీకి పోతున్న వాళ్ళకి కూడా చాలా తక్కువ ఇస్తున్నారు. రెండు రెండు వందల రూపాయలు ఇస్తున్నారు. ఆ దుమ్ములో ధూళిలో ఆ ప్రాణాలు తెగించి వాళ్ళు వేరే ఆప్షన్ లేక ఆధారం లేక పోయి చేస్తూ ఉంటే ద్వారా దీన్ని రీడ్ చేస్తున్నాము. ఇది ఇది రేపు అందరికీ కూడా తెలియజేస్తాము. రేపు నుంచి అన్ని గ్రామాలు కూడా పాల్గొనేలాగా చర్యలు చేసుకుంటాము, తెలియజేస్తాము. పోర్ట్ మేనేజ్మెంట్ ఇప్పటికైనా స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఉన్నతాధికారులను కూడా అదే కోరుకుంటున్నాము. ఇది పార్టీలకు అతీతంగా ఓన్లీ కృష్ణాపట్నం నిర్వాసిత ప్రభావిత గ్రామాల వారీగా దీన్ని తీసుకుపోతున్నాము. మాకు న్యాయం జరగాలి.
ఓకే.